అఖండ భారతావని రూపాన్ని స్మరించే ప్రతి భారతీయుని మదిలో మెదిలే ఓ రూపం భరతమాత. ఆ ప్రస్తావన ప్రారంభమై నేటికి సరిగ్గా నూట ఇరవై ఏళ్ళు. శతాబ్దాల కాలంగా దాస్య శృంఖలాలలో మగ్గిన తల్లి యొక్క వైభవాన్ని మరలా సంతరించుకునేలా వీరమాత పుత్రుల్ని నిద్రలేపి యావత్తు దేశాన్నంతటినీ కలిపిన నినాదం వందే మాతరమైతే ఆ నినాదానికి కారకురాలు తల్లి భరతమాత. అయితే భరతమాత అనే పదం ఎలా పుట్టింది? భరతమాత పెయింటింగ్ని మొట్టమొదట ఎవరు వేశారు? దేశంలో భరతమాత ఆలయాలు ఎక్కడెక్కడున్నాయి? మారుమూల గ్రామమైన కపాసుకుద్ది గ్రామంతో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి గల అనుబంధం ఏమిటి? ఆ ఆలయం యొక్క మిస్టరీ ఏమిటి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రేక్షక దేవుళ్లకు నమస్సుమాంజలి. RJ knowledge ప్రత్యేక కథనానికి స్వాగతం. ఇవాల్టి మన అంశం భరతమాత ఆలయం. భరతమాత అనే పేరు ఎలా ఆవిర్భవించింది? భారతదేశం వేదభూమి, కర్మభూమి, పుణ్యభూమి, రత్నగర్భగా పేరుగాంచింది. ఆధ్యాత్మికతకు నిలయం. అందుకే స్వామి వివేకానంద గారు ప్రపంచమంతా ఒక ఇల్లు అయితే అందులో భారతదేశం పూజగది వంటిది అని వ్యాఖ్యానించారు. మరి భరతమాత ప్రస్తావన ఎలా మొదలైందంటే, అథర్వణ వేదంలో ప్రస్తావించబడిన ఓ మంత్రంలో జన్మించిన నేలని తల్లిగా భావించాలని స్పష్టంగా ఉంది. రామాయణంలో రామచంద్రుని ద్వారా జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అనే వ్యాఖ్యల్ని విన్నాం. ఆ భావనల ప్రకారం యోచన చేస్తే ఈ భూమి భరతుని చేత పాలింపబడినది కావున భారతదేశం అయ్యింది. సనాతన ధర్మం ప్రకారం భూమిని భూదేవతగా ఆరాధన చేస్తే భరతమాతగా కొలవబడింది. భగవద్గీతలో అర్జునుణ్ణి శ్రీకృష్ణ పరమాత్మ చాలా సందర్భాల్లో భారత అని సంబోధించారు. దాని అర్థం భరతమాత పుత్రుడని లేదా భరతవంశ సంజాతుడని అర్థం. అటులనే పూజలు వ్రతాలు నిర్వహించినప్పుడు సంకల్పంలో భరతవర్షే, భరతఖండే అనే పదాలు వినిపిస్తాయి. వీటి అన్నింటి అర్థము ఒక్కటే, జన్మనిచ్చే నేల తల్లితో సమానం. అందుకే మాతృదేవో భవ అనే వేదవచనం ప్రకారం మనం జన్మించిన నేల భరతమాత. ఆ తల్లి గర్భాన పుట్టిన మనమంతా భారతీయులం. భరతమాత ప్రస్తావన ఈ విషయాల ద్వారా ఈనాటిది కాదని స్పష్టమవుతోంది. భరతమాత అనే పదం కూడా ఈనాటిది కాదని పై విషయాలు రుజువు చేస్తున్నాయి. అయితే మన స్వాతంత్రోద్యమ కాలంలో భరతమాత ప్రస్తావన మొదటిసారి ఓ రంగస్థలంపై నాటక రూపంలో ఆవిష్కరింపబడింది. కిరణ్ చంద్ర బెనర్జీ గారిచే రూపొందించబడిన ఓ నాటకంలో మొదటిసారి భరతమాత పాత్ర ప్రదర్శింపబడింది. పంతొమ్మిది వందల ఐదు ఈ ప్రాంతంలో గుజరాత్కు చెందిన ప్రముఖ రాజకీయవేత్త మరియు రచయిత కెఎం మున్షీ గారు దేశభక్తి అనగానేమి అని అరబిందో ఘోష్ గారిని ప్రశ్నించగా, అందుకు ఘోష్ గారు తన ఇంటి గోడకు వేలాడుతున్న భారతదేశ చిత్రపటాన్ని చూపిస్తూ, ఆ చిత్రం నా తల్లి భరతమాతది. ఆ చిత్రంలోని నగరాలు, నదులు, పర్వతాలు ఆమె శరీర భాగాలు. ఈ ప్రాంతంలో నివసించే జనులు ఆమె యొక్క జీవనాడులు. ఆమెను నవవిధ భక్తి మార్గాల్లో ఆరాధన చేయాలని సమాధానమిచ్చారు. ఆ మాటలే భరతమాత అనే పదాన్ని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చాయి. బ్రిటిష్ పాలనలో మగ్గిన దేశవాసులను కలిపిన నినాదం భారత్ మాతాకి జై. భరతమాత చిత్రపటం తొలిసారి గీసినది ఎవరు? బెంగాల్ సాహిత్యం నుంచి భరతమాత వర్ణన ఆవిర్భవించగా, దేశంలో నవరాత్రులలో కొలిచే అమ్మవారి స్వరూపమే భరతమాత రూపానికి ప్రాణం పోసింది. వందే మాతరం గీతం వల్ల భరతమాత నామం మరింత ప్రచారంలోకి వచ్చింది. ఈ వర్ణనల వల్లనే భారత తొలి ఆధునిక చిత్రకారునిగా గుర్తింపు పొందినవారు రవీంద్రనాథ్ ఠాగూర్ గారి మేనల్లుడు అయిన అబనీంద్రనాథ్ గారు భరతమాతకు చిత్రరూపాన్నిచ్చారు. ఈ చిత్రాలనే స్వతంత్ర యోధులు పోరాటాలలో విరివిగా ఉపయోగించారు. దేశంలో భరతమాత ఆలయాలు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో గల వారణాసిలోని మహాత్మా గాంధీ కాశీ విద్యాపీఠ ప్రాంగణం, మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీనగర్, మహారాష్ట్రలోని దౌలతాబాద్ నగరం, ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం సిహెచ్ కపాసుకుద్ది గ్రామం. సిహెచ్ కపాసుకుద్ది గ్రామంలో వెలసిన భరతమాత ఆలయం యొక్క మిస్టరీ. దేశంలోని సంపదనంతా దోచుకున్న బ్రిటిష్ ప్రభుత్వం కన్ను దేశంలో నలుమూలల్లో ఉన్న గ్రామాలపై పడింది. దాంతో తమ సైన్యాన్ని పంపించి ప్రతి పల్లె పల్లెను కనిపెట్టి దొరికినంత సంపదను దోచుకురమ్మని బ్రిటిష్ ప్రభుత్వం ఓ ప్రత్యేక సైన్యాన్ని నియమించగా, వారు దేశంలో మారుమూల ప్రాంతాలను గాలించి గ్రామాలకు గ్రామాలనే దోపిడీ చేసేవారు. వారు చేస్తున్న ఆ దౌర్జన్యం ఆ నోట ఈ నోట పాకి చివరకు మారుమూల పల్లెటూరు అయిన సిహెచ్ కపాసుకుద్ది గ్రామ ప్రజల చెవిన పడడంతో వారిలో ఆందోళన మొదలయ్యింది. పంతొమ్మిది వందల ఇరవై మరియు ఇరవై ఐదు సంవత్సరాల మధ్యకాలంలో ఆ గ్రామ ప్రజల్లో బ్రిటిష్ వారి భయంతో పాటు ఊరిలో భయంకరంగా విస్తరించి మరణ మృదంగం మ్రోగించిన కలరా మహమ్మారి విపరీతంగా ప్రబలి ప్రజల్ని భయాందోళనకు గురిచేసింది. దానితో ఊరిలో కలరా వలన సామూహిక మరణాలు సంభవించాయి. చివరికి కొంతమంది ప్రజలు గ్రామాన్ని విడిచి వెళ్ళుటకు నిశ్చయించుకుని ఒక్కరొక్కరుగా గ్రామం నుంచి వలస వెళ్ళటం ప్రారంభమైంది. సరిగ్గా అటువంటప్పుడే ఆ గ్రామ నివాసి అయిన గుల్ల కర్రయ్య అనే పేరుగల వ్యక్తికి అమ్మవారు కలలో కనిపించి, నేను ఊరి పులిమేరలోని కొబ్బరి చెట్ల మధ్యలో ఉన్నాను, నన్ను వెలుగు తీసి పూజించండి, మీ సమస్యలు తీరగలవు అని చెప్పింది. అయితే ఇదేదో సాధారణ కలగానే భావించిన కర్రయ్య ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. కానీ అమ్మవారు పదే పదే ఆయనకు కలలోకి రావడంతో నాటి గ్రామ పెద్దలను కలిసి విషయం వివరించగా అందరూ కలిసి కలలో అమ్మవారు చెప్పిన పొలిమేర ప్రాంతం వద్దకు చేరుకొని తవ్వించి చూడగా అమ్మవారి విగ్రహం లభించింది. దాంతో అమ్మవారు కలలో చెప్పిన విషయం నిజమవడంతో అందరూ ఆ విగ్రహానికి పూజలు చేశారు.
ఇలా ఉండగా ఒకానొక రోజు అమ్మవారు ఓ వ్యక్తిని ఆవహించి ఈ ఊరిలోనే ఓ ప్రదేశంలో ఓ నూతికి ఎదురుగా ఉన్న అరటి చెట్టుకి ఎప్పుడైతే రెండు గెలలు కాస్తాయో ఆనాడు నాకు ఉత్సవం చేయండి, మీ ఊరికి కలిగిన కలరా మహమ్మారిని గ్రామదేవతతో కలిసి తరిమి వేస్తాను, అలాగే దోపిడీకై వస్తున్న బ్రిటిష్ సైన్యాన్ని మరలుస్తాను అని చెప్పింది. అప్పటి వరకు ఏదో పూజించామన్నట్టు ఉన్న గ్రామ ప్రజలు అమ్మవారు చెప్పే సంఘటన జరిగే రోజుకై ఎదురు చూడగా గుడికి ఎదురుగా కొంత దూరంలో ఉన్న నూతికి ఆనుకున్న ఉన్న తోటలో అమ్మవారు చెప్పిన విధంగానే అరటి చెట్టుకు రెండు గెలలు వేశాయి. ఇది అరిష్టమని భావించిన ఆ చెట్టు యజమాని ఆ చెట్టుని కొట్టివేయగా ఆ తదుపరి గురువారం నాడు అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో ఊరంతా గాఢ నిద్రలో జారుకుని ఉండగా ఎర్రని రంగు చీర ధరించిన ఓ స్త్రీమూర్తి శరీరం నుంచి కాంతులు విరజిమ్ముతూ ఊరి పొలిమేర నుంచి లోనికి వచ్చి ఆ నూతిలోకి ప్రవేశించి స్నానం చేసి ఊరంతా చుట్టి వచ్చి మరలా పొలిమేరకు వెళ్ళిపోయింది. ఈ సంఘటనను గమనించిన ఓ వ్యక్తి గ్రామస్తులకు తెలియజేయగా క్షణాల్లో ఆ వార్త గ్రామమంతా పాకింది. అయితే కొంతమంది ఈ విషయాన్ని అసత్యమని కొట్టిపారివేయగా మరుసటి గురువారం కూడా అదే విధంగా జరగటంతో అందరూ నమ్మకంతో అమ్మవారిని ఆరాధించి ఓ పూరిపాకను వేసి అమ్మవారిని ప్రతిష్ఠించి ప్రతి గురువారం పూజలు నిర్వహించి అమ్మవారికి ఉత్సవాన్ని నిర్వహించారు. ఆనాటి నుంచి ప్రతి గురువారం పూజలు చేయగా కొద్ది రోజుల్లోనే ఫలితం కనిపించింది. ఊరిలో కలరా మహమ్మారి తగ్గుముఖం పట్టింది. బ్రిటిష్ సైన్యం ఆ గ్రామం వైపు తరలివస్తుండగా అమ్మవారు వారి దృష్టిని మరల్చి వారిని దూరం వెళ్లేలా చేసి గ్రామాన్ని కాపాడింది. ఆ విషయం కూడా ఊరిలో అందరికీ తెలియగా నాటి నుంచి ఆ తల్లిని గ్రామదేవతతో పాటు సమానంగా కొలిచారు. ఏ వ్యక్తికి అయితే అమ్మవారు కలలో మొదట కనిపించిందో అదే వ్యక్తి కుటుంబం తనను తరతరాలుగా సేవించవలసినదిగా, ప్రత్యేకించి ఆ కుటుంబంలోని స్త్రీలు ప్రధాన సేవకులుగా ఉండవలసినదని అమ్మవారు గ్రామ పెద్దలకు కలలోకి వచ్చి చెప్పగా నాటి నుంచి నేటి వరకు గుళ్ళ కర్రయ్య గారి కుటుంబీకులే అమ్మవారి ప్రధాన సేవకులుగా మారి తరాలుగా అమ్మవారిని ఆరాధిస్తున్నారు. తరువాత స్వాతంత్రం సిద్ధించిన అనంతరం ఆ గ్రామ మత్స్యకారులు ఒక్కటై ఉమ్మడి వేట ద్వారా పోగైన ధనంతో ఆలయం నిర్మించారు. ప్రతి గురువారం అమ్మవారికి ప్రత్యేక పూజలతో పాటు స్థానిక కళాకారులచే భజనలు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ఆలయ వార్షికోత్సవం రోజున సామూహిక కుంకుమ పూజలు, సంవత్సరానికి ఒకమారు అమ్మవారి సంబరాలను జరుపుతూ ఉంటారు. మత్స్యకార గ్రామం సిహెచ్ కప్పాస్కుద్దికి ప్రధాన ఆకర్షణగా అమ్మవారి ఆలయం నిలిచింది. పక్కనే సముద్రం ఉండటంతో ఈ ప్రదేశాన్ని అభివృద్ధి పరిస్తే మంచి పర్యాటక స్థలంగా కూడా మారవచ్చును. అందుకే ఆ గ్రామ ప్రజలు మీడియా ఛానల్స్ ద్వారా ప్రభుత్వానికి ఎన్నో మార్లు విన్నవించిన ఫలితం మాత్రం శూన్యం. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఈ గ్రామంతో ఉన్న అనుబంధం. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేయాలని భావించిన జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ప్రచారానికై బస్సు యాత్ర చేయ సంకల్పించారు. అయితే ఈ యాత్ర ఎక్కడ నుంచి ప్రారంభించాలో తెలియక తికమక పడుతున్న వేళ అప్పటి జన సైనికులు గంగమ్మ తల్లి పూజతో మొదలు పెట్టమని, అందుకు భారతమాత వెలసియున్న కపాసుకుద్ది గ్రామం అయితే బాగుంటుందని చెప్పగా ఆయన కపాసుకుద్ది గ్రామం విచ్చేసి గంగమ్మ తల్లి పూజ నిర్వహించి భరతమాతని ఆరాధించి తమ సామాజిక బస్సు యాత్రను ప్రారంభించారు.
గ్రామంలో అమ్మవారు పొలిమేరలో ఉండటం వలన గ్రామం నుంచి బయటకు వెళ్ళే వివిధ రకాలైన వృత్తుల వారు, విద్యార్థులు, దూర ప్రయాణికులు, చేపల వేటకై వెళ్ళే మత్స్యకారులంతా అమ్మవారి ఆలయం ఎదుట నిలబడి చేతులు జోడించి నమస్కరించి తమ తమ పనులపై వెళ్తే తప్పక జయం సిద్ధిస్తుందని అందరూ విశ్వసిస్తారు. అది నిజం కూడా. సో ఇది ఫ్రెండ్స్ భరతమాత ఆలయం మిస్టరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలపండి. మరిన్ని ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన RJ knowledge Telugu ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ వీడియోల్ని నోటిఫికేషన్ ద్వారా డైరెక్ట్గా పొందాలనుకుంటే వెంటనే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టండి. Please subscribe. ధన్యవాదాలు.